ఓం శ్రీ గురుభ్యో నమః. పరమాత్మ స్వరూపులకు భక్తులందరికీ ఓం నమో నారాయణ తెలియజేస్తూ నేటి విషయం, మానవుడు జ్ఞానియా అజ్ఞానియా? అహం అజ్ఞ, నేను అజ్ఞానిని అని చెప్పుకుంటాం. సాధారణంగా మనందరం మాట్లాడేటప్పుడు అయ్యా నాకు అంత తెలియదు, నేను జ్ఞానం లేనివాడును, అజ్ఞానిని అంటాడు. నేను అజ్ఞానిని అనేటప్పుడే మనం ఆలోచించాలి, అది అది అజ్ఞానమా జ్ఞానమా అని. జ్ఞానం ఉంటే కదా అజ్ఞానం అని తెలుసుకుంటాడు. అనాదిగా అజ్ఞానం అనేది ఒకటి ఉన్నదని మనం స్వీకరిస్తున్నప్పుడు, ఆ అజ్ఞానం ఏంటో తెలుసుకున్నప్పుడు, నేను అజ్ఞానిని అని అన్నవాడు జ్ఞాని కాబట్టి అజ్ఞానాన్ని తెలుసుకుంటున్నాడు. సూర్యుని యందు చీకటి ఎప్పుడైనా ఉంటుందా? వెలుతురే ఉంటుంది. కాబట్టి మానవుడు ఎప్పుడు కూడా అజ్ఞాని కాడు, జ్ఞానియే. కాబట్టి ఆ విధంగా చెప్పటం వ్యాఘాత దోషము అంటారు. చెప్పువానికే, ఎవరైతే చెప్తారో వారికే దోషం కలుగుతుంది. ఇది ఎలా ఉంటుందంట, మమ ముఖే జిహ్వా నాస్తి మాతా ఏ వంద్యా ఆసీత్ పితా ఏ బాల బ్రహ్మచారి అపృతస్య పితామహః. మమ ముఖే జిహ్వా నాస్తి మాతా ఏ వంద్య ఆసీత్ పితా ఏ బాల బ్రహ్మచారి అపృతస్య ఆ పుత్రస్య పితామహః. నా నోట్లో నాలిక లేదండి, మా తల్లి గుడ్రాలండి, మా తండ్రి బాల బ్రహ్మచారి అండి, మా తాతకి కొడుకులు లేరండి అని ఇవన్నీ కూడా వ్యాఖ్యాత దోషాలు అంటారు. చెప్పువాడికే దోషం ఉంటుంది. నోట్లో నాలుగు లేకపోతే మాట్లాడతాడు ఎలా అండి? తల్లి గుడ్రాలు అనడం ఏంటంటే కుమారుడికి తల్లి గుడ్రాలు అవుతుందా? తండ్రి బాల బ్రహ్మచారి అవుతాడా? తాత కొడుకులు లేకపోతే నువ్వు మనవడు ఎలా అయ్యావు? ఇవన్నీ కూడా అజ్ఞానం అని చెప్పడానికి భ్రాంతే తప్ప లేని అజ్ఞానాన్ని మన యందు ఆరోపించుకోవటమే ఈ యొక్క అజ్ఞానానికి కారణం. వాస్తవంగా మనం పరిపూర్ణమైనటువంటి జ్ఞాన స్వరూపులం. మరి దీనికి చీకటిలో ఒక వస్తువు ఉందండి.
ఆ వస్తువుని చూడడానికి ఒక వ్యక్తి వెళ్ళాడండి. నేత్రేంద్రియాలు ఉన్నాయి, రెండు కళ్ళు ఉన్నాయి, చక్కగా ఉన్నాయి, వెళ్ళాడండి. ఆ గదిలో వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఆ వస్తువు కనిపించలేదండి. ఆ వస్తువు కనిపించిపోయేటప్పటికి ఒక ఆయన వచ్చి ఆ గదిలో టార్చ్ లైట్ని వెలిగించాడండి. అప్పుడు ఆ వస్తువు చూడగలిగాడండి. అంటే దాని అర్థం ఏంటంటే నేత్రేంద్రియము కన్నుకి ప్రకాశం ఉంటే తప్ప వస్తువుని చూడలేదు. నేత్రేంద్రియ ప్రకాశానికి ఆపేక్ష ఉన్నదని తప్పనిసరి అని మనం తెలుసుకోవాలండి. వెలుతురుంటే తప్ప కన్ను ఆ విషయాన్ని కానీ ఆ వస్తువుని కానీ పరి చెప్పలేదు, చూడలేదండి కదా. మరి దీనికి మీకు ఏ విధంగా మనం అజ్ఞాని కాదు జ్ఞాని అనడానికి మరొక దృష్టాంతం మీకు తెలియజేస్తానండి. ఆకాశంలో దేదీప్యమానంగా సూర్యుడు ప్రకాశిస్తున్నాడండి. ఇంతలో ఒక దట్టమైనటువంటి మేఘం వచ్చి అడ్డుగా వచ్చిందండి. అక్కడ ఒక బాలుడు ఉన్నాడు. ఓహో, సూర్యుడు మేఘం చేత కప్పబడ్డాడని ఆక్షేపించాడండి. ఇక్కడ కొంచెం మనం ఆలోచించవలసింది ఏంటంటే ఆ బాలుడు మేఘాన్ని చక్షురింద్రియంతో చూశాడు, కన్నుతో చూశాడండి. అప్పుడు సూర్యుడు కనబడలేదండి. నేత్రేంద్రియం అంటే కన్నుకి ప్రకాశం తప్పనిసరి అండి. మరి కుర్రవాడు సూర్యుణ్ణి మేఘము కప్పి ఉంచి ఉంది అని ఎలా చెప్పగలిచాడు? సూర్యుని యొక్క వెలుతురు అంతటా వ్యాపించింది కాబట్టి ఆ వెలుతురుతో కన్ను చూసి సూర్యుని మేఘం కప్పబడి ఉంది అని చెప్తున్నాడండి. అంటే ఏ ప్రకాశంతో సూర్యుడు చూశాడు అంటే, బాలుడు చూశాడంటే సూర్యుని యొక్క ప్రకాశంతోనే చూశాడండి. మరి సూర్యుడికి ఎప్పుడైనా మేఘం అడ్డుంటుందా? సూర్యకాంతి చాలా అన్ని వైపులా అన్ని దిశల్లో వ్యాపించే ఉంది. మేఘము అనేది తాత్కాలికంగా ఒక చిన్న పదార్థం. అంటే చూడ ఆవరణము పెద్దదిగా ఉండటం, ఆవృతం కప్పబడి ఉండటం లోకంలో సహజం. ఆవరణం అంటే విశ్వమంతా అండి. విశ్వమంతా సూర్యుడు ప్రకాశించేటప్పుడు ఆవృతం అంటే చిన్న మేఘం కప్పబడితే సూర్యుడి తల కాంతి ఆగిపోతుందా? ఆ సూర్యుని యొక్క కాంతి నలుదిశాల వ్యాపింపబట్టి మేఘం కూడా మనకు కనిపిస్తుందండి. అంటే ఒక చిన్న ఘటం ఉంటుందండి, కుండ. ఆ కుండ మీద పెద్ద గుడ్డ పరిచేసామండి, వస్త్రం. మరి ఘటం కనిపిస్తుందండి? వస్త్రం చేత, ఆవరణంలో ఉన్నటువంటి వస్త్రం చేత కుండ మనకు కనిపించదండి. వాస్తవంగా కుండ ఉంది. ఇక్కడ కూడా మేఘాన్ని సూర్యుని బాలుడు చూడలేకపోయాడు అంటే సూర్యుని కాంతితోనే మేఘాన్ని చూశాడు, లేకపోతే చీకట్లో వాడికి కనిపించలేదు కదా. ముందు ఆ వ్యక్తి గదిలోకి వెళ్ళేటప్పుడు ఏ వస్తువు కనబడలేదు, అక్కడ వెలుతురు వస్తే ఆ వస్తువు కనిపించింది. ఇక్కడ కూడా సూర్యుని కాంతితోనే అంటే స్వయంగా తనలో తాను ఎటువంటి అజ్ఞానము లేదు. వెలుతురు అంటే జ్ఞానం ఉన్నవాడు మాత్రమే మానవుడు, అజ్ఞానం అనేది లేదే లేదు అని మనకి చక్కగా ఇక్కడ మనకి తెలియజేస్తున్నారండి. స్వయం ప్రకాశమైనటువంటి జ్ఞాన స్వరూపమైనటువంటి మానవుడు అజ్ఞానాన్ని ఆరోపించుకుంటూ, మేఘంలాగా అజ్ఞానాన్ని ఆరోపించుకుంటూ, నేను అజ్ఞానిని ఏంటి, తర్వాత నేను నేను సంసారిని, నేను దుఃఖిని, నేను కర్తను, నేను మనుష్యుడిను, నేను బ్రాహ్మణును, నేను బ్రహ్మచారిని, నేను లావుగా ఉన్నాను, నేను సన్నంగా ఉన్నాను, నేను వానప్రస్థుడిని, నేను గుడ్డివాడిని, రకరకాలైనటువంటి అనాత్మమైనటువంటి ధర్మాల్ని, అనాత్మ ధర్మాల్ని ఆరోపించుకుంటూ భ్రాంతి చెందుతున్నాడే తప్ప ఆయన అనాత్మ ధర్మాలకు చెందినవాడు కాడు. ఆత్మధర్మాలకు చెందినటువంటి పరమాత్మ స్వరూపుడే మానవుడు. కాబట్టి ఈయన ఎప్పుడూ కూడా జ్ఞానియే. జ్ఞాన మార్గం మానవుడు ఎప్పుడూ జ్ఞానియే. ఈ అనావృ అనాత్మ ధర్మాలు ఎప్పుడైతే పక్కకు పెట్టుకుంటాడో పరిపూర్ణమైనటువంటి జ్ఞానిగా ప్రకాశిస్తాడు. ఈ విషయాన్ని మనకి చక్కగా తెలియజేయవలసినటువంటి మనకి ఉపనిషత్తులు చాలా ఉన్నాయి. మళ్ళీ మనం కూడా తెలుసుకోవాలి. కాబట్టి మానవుడు అనేవాడు సంపూర్ణమైనటువంటి జ్ఞానే. ఆయన అనాత్మ ధర్మాల్ని ఆవృతం చేసుకుంటున్నాడు కాబట్టి అజ్ఞానిగా దాన్ని భావిస్తున్నాడే తప్ప ఆయన అజ్ఞాని కాదు. హరి ఓం తత్సత్.